నమస్తే, నేను మీ మల్లేపల్లి నరసింహులు. నా వీడియో చూసేకంటే ముందు మీరందరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, యూట్యూబ్లో DNR టీవీని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మనం మాట్లాడుతున్న అంశం మూడు గంటలుగా తండ్రి చేతిలో చిన్నారి శవం. ఇది ఎక్కడో కాదు, తెలంగాణలో, దక్షిణ తెలంగాణలో వరంగల్ ఎంజిఎం అతిపెద్ద హాస్పిటల్. గతంలో కెసిఆర్ గారు చాలా అద్భుతంగా ఎంజిఎం హాస్పిటల్ను అద్భుతంగా తీర్చిదిద్దితే అక్కడ ఒక దుస్థితి ఏ విధంగా దాపరిల్లింది, ఏ విధంగా తయారైంది హాస్పిటల్ అన్నది ఈ ఒక్క ఎగ్జాంపుల్ చూద్దాం, ఈ వీడియో చూద్దాం. తర్వాత ఇది ఎక్కడ కాదు, ఆకులవారి గణపురం చెందిన ఆరు సంవత్సరాల గీతిక అనే పాప చనిపోతే ఏటూరు నగరం మండలం ములుగు జిల్లా. అక్కడ ఎవరు? సీతక్క మంత్రి. సీతక్క వెళితే పది పదిహేను వాహనాలు వెనకాల వెళ్తాయి. కానీ ఇక్కడ పాప చనిపోతే మూడు గంటల సేపు తండ్రి ఎత్తుకొని చేతుల మీద అక్కడ వెయిట్ చేసినట్టు అంబులెన్స్ కోసం. గవర్నమెంట్ హాస్పిటల్లో ఇది పరిస్థితి. ఒక్కసారి ఇక్కడ అక్కడ లోకల్ నాయకుడు వెళ్ళి, జంపన్న అనే వ్యక్తి, అక్కడ లోకల్కి సంబంధించిన వ్యక్తి వెళ్ళి అక్కడ వాళ్ళకి సహాయం చేసి అంబులెన్స్ ప్రైవేట్గా అంబులెన్స్ చేసి వాళ్ళ ఆ పాప శవాన్ని ఇంటికి చేసిండు. ఒక్కసారి అతని మాటలు విందాం మనం.
తారీఖు నుంచి నిన్నటి వరకు ట్రీట్మెంట్ అయింది. పాప పొద్దున ఎక్స్పైర్ అయింది, చనిపోయింది. మూడు నాలుగు గంటలు అవుతుంది. గవర్నమెంట్ అంబులెన్స్ లేని పరిస్థితి ఎలా? ఇలా ప్రైవేట్ అంబులెన్స్ ని మేము మాట్లాడి ఇలా పంపిస్తున్నాం. ఏటూరునాగారం నుంచి వంద కిలోమీటర్ దూరం నుంచి వస్తే అంబులెన్స్ ఇలా శవాన్ని తీసుకోపోవడానికి అంబులెన్స్ లేని సిచ్యువేషన్ ఎలా? అంటే మన పరిస్థితి ఎలా ఉన్నట్టు? స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అయినా కూడా ఇంకా ఈ స్థితి ఇంకా మనం జీవిస్తున్నామని అంటే దీనికి కారణం ఎవరు? మనల్ని పరిపాలించేటోళ్ళ, మనం పరిపాలించేటోళ్ళని ఎంచుకున్న మన తప్ప. ఇలా కొంతమంది ఇలా రాజకీయ నాయకులు వీళ్ళు ఫోన్ చేస్తే చెప్పిండ్రట, వాళ్ళకు రాబోయే కాలంలో సమాధానం చెప్తాం, ఒక గంట తర్వాత ఫోన్ చేయండి, మేము వెహికల్ పంపిస్తాం, లేకపోతే మీరు వాట్సాప్ చేయండి, లేకపోతే మేము ఏదైనా పంపించండి, ఒక గంట తర్వాత చేస్తామని సెల్ స్విచ్ ఆఫ్ చేస్తున్నా.
మూడు గంటల సేపు బిడ్డ చనిపోతే తండ్రి చేతుల మీద ఎత్తుకొని అంబులెన్స్ బయట అంబులెన్స్ కోసం బయట కూర్చున్నాడంటే ఈ రాజకీయ నాయకులు ఎంత పని చేస్తున్నారు. ఇది ములుగు సీతక్క నియోజక జిల్లాలకు సంబంధించింది, ఏటూరు నగరం మండలం అంట. ఎంత దుస్థితి ఇది తెలంగాణకు, ఎంత సిగ్గుచేటు ఈ రాజకీయ నాయకులకు. కెసిఆర్ గారు ఉన్నప్పుడు హాస్పిటల్ల పరిస్థితి రెండు వేల పద్నాలుగు కంటే ముందు రెండు వేల ఇరవై మూడు వరకు హాస్పిటల్ల పరిస్థితి మొత్తం స్థితిగతులంతా మార్చేసిండు. కనీసం వాళ్ళను ఆ హాస్పిటల్ను మెయింటైన్ చేయడానికి చేతనైతే లేని ఈ ప్రభుత్వానికి పెద్ద పెద్ద గప్పాలు, డైవర్షన్ పాలిటిక్స్.
చూద్దాం మనం ఒక్కసారి కెసిఆర్ గారి ఆధ్వర్యంలో రెండు వేల పద్నాలుగు కంటే ముందు తర్వాత హాస్పిటల్ల పరిస్థితి ఏంది ఒక్కసారి మనం బోర్డు మీద ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను నేను. మిత్రులారా, కెసిఆర్ గారు వచ్చిన తర్వాత, తెలంగాణ వచ్చిన తర్వాత, కెసిఆర్ గారు గవర్నమెంట్ వచ్చిన తర్వాత, తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత కేవలం వైద్య వైద్యమే విద్య వై విద్య మీద వైద్యం మీదనే ఫోకస్ చేసిండు కెసిఆర్ గారు. అందులో ఒకటి హాస్పిటల్ల పరిస్థితులు, స్థితిగతులు మార్చిండు. పేదోడికి ఉపయోగపడేది ఆసుపత్రి కాబట్టి కెసిఆర్ గారు ఏం చేసి రెండు వేల పద్నాలుగు కంటే ముందు పది సంవత్సరాలు ఒక బడ్జెట్ చూడండి, ఒక పది సంవత్సరాల బడ్జెట్ తీసుకుంటే కేవలం పద్నాలుగు వేల ఏడు వందల యాభై యాభై రెండు కోట్లు పది సంవత్సరాల్లో బడ్జెట్, తెలంగాణ బడ్జెట్ వైద్యం మీద పెడితే పద్నాలుగు వేల ఏడు వందల యాభై రెండు వైద్యం మీద పెడితే కెసిఆర్ గారు రెండు వచ్చిన తర్వాత పది సంవత్సరాల్లో కెసిఆర్ గారి పది సంవత్సరాల్లో డెబ్బై మూడు వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది కోట్లు, అంటే ఆరు రేట్లు పెరిగింది, ఆరు రేట్లు పెరిగింది. చూడండి కెసిఆర్ గారు ఫోకస్ చూడండి, మనకి ఇక్కడనే అర్థమవుతుంది. పదేళ్లలో తెలంగాణ రాకముందు కేవలం పద్నాలుగు వేల ఏడు వందల యాభై రెండు వేల కోట్లు పెడితే తెలంగాణ వచ్చిన తర్వాత చూడండి డెబ్బై మూడు వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది కోట్లు పెట్టిండంటే చూడండి బయటోనికి ఇంటోనికి తేడా ఎంత తెలుస్తుంది. దవాఖానా పడకలు రెండు వేల పద్నాలుగులో ప్రభుత్వ దవాఖానా పడకలు బెడ్స్ ఎన్ని ఉన్నాయి? పదిహేడు వేల నాలుగు వందలు ఉన్నాయి రెండు వేల పద్నాలుగు. కెసిఆర్ గారు వచ్చిన తర్వాత ముప్పై నాలుగు వేలు చేసిండు, ముప్పై నాలుగు వేలు చూడండి, అంటే రెండు రేట్లు పడకలు రెండు రేట్లు పెంచిండు. తర్వాత ఆక్సిజన్ పడకలు పద్నా కేవలం ఇదంతా సిగ్గుసేటు అంటే ఇది తెలంగాణకు ఆక్సిజన్ పడకలు గవర్నమెంట్ హాస్పిటల్ ఆసుపత్రుల్లో ఆక్సిజన్ పడకలు కేవలం పద్నాలుగు వందలు. ఎంత సిగ్గుమాలిన ప్రభుత్వాలు తెలంగాణలో వెళ్ళాయి చూడండి. తర్వాత కెసిఆర్ గారు వచ్చిన తర్వాత దీన్ని ముప్పై నాలుగు వేల పడకలు చేసిండు, ముప్పై రేట్లు పెంచిండు కెసిఆర్ గారు. ఇది కెసిఆర్ గారి ఫోకస్, ముందస్తు ఆలోచన, తెలంగాణ బీద ప్రజల కోసం ఆలోచన విధానం. ఒకసారి చూడండి. ఇంకా ఐసిఐ కే ఐసిఐ ఐసియు కేంద్రాలు ఐదంటే ఐదు, తెలంగాణలో ఐదంటే ఐదు. కెసిఆర్ గారు వచ్చిన తర్వాత దాన్ని ఎనభై చేసిండు, ఎనభై పదహారు రేట్లు పెంచిండు. తర్వాత బ్లడ్ బ్యాంకులు బ్లడ్ బ్యాంకులు కేవలం ఇరవై ఎనిమిది, కెసిఆర్ గారు వచ్చిన తర్వాత యాభై ఆరు, రెండు రేట్లు పెరుగుదల. డయాలిసిస్ డయాలసిస్ కేంద్రాలు చూడండి కేవలం మూడంటే మూడు, మూడంటే మూడు చూడండి కేవలం. కెసిఆర్ గారు వచ్చిన తర్వాత నూట రెండు చేసిండు దీన్ని. చూడండి ఎంత ఇంపార్టెంట్ అంటే కిడ్నీ పేషెంట్లు కిడ్నీ పేషెంట్లు డయాలసిస్ చేసుకోవాలంటే ప్రైవేట్ ఆసుపత్రిలో పదివేలు పన్నెండు వేలు పెట్టలేక మూ కే ఎక్కడెక్కడ ఈ మూడు గాంధీ, నిమ్స్, ఉస్మానియా ఈ మూడులో ప్రభుత్వంలో పోతే బెడ్లు లేవు, అది లేవు అని వాపసు పంపాలి, ప్రైవేట్లకు పోతే డబ్బులు. కెసిఆర్ గారు వచ్చిన తర్వాత దీన్ని నియోజకవర్గానికి ఒక డయాలసిస్ సెంటర్ చేసి దగ్గర దగ్గర నూట రెండు చేసిండు. చేసి ఏం చేసిండు వాళ్ళకు, ఈ కిడ్నీ పేషెంట్లకు వాళ్ళకు బస్ పాస్ ఫ్రీ ఇచ్చిండు. తర్వాత వాళ్ళకు ఆర్థికంగా కొంచెం పింఛన్ లేక పెట్టిండు. చూడండి, మూడు నుంచి నూట రెండు పోయిందంటే గతంలో పరిపాలన విధానం చూడండి. అమ్మఒడి వాహనాలు, అమ్మఒడి వాహనాలు నూట రెండు అమ్మఒడి వాహనాలు అసలు లేనే లేవు తెలంగాణలో. తెలంగాణ రాకన ముందు లేవు. తర్వాత మూడు వందలు రెండు వేల ఇరవై మూడు వరకు మూడు వందల అమ్మఒడి వాహనాలు ఒక తల్లి గర్భ వచ్చిందంటే ఫోన్ చేస్తే నూట రెండుకు ఫోన్ చేస్తే బండి రావాలి, ఎక్కించుకుపోవాలి, డెలివరీ చేసి మళ్ళీ కేసీఆర్ కిట్లు రకరకాల మగపిల్లాడు కొడితే పన్నెండు వేలు, ఆడపిల్ల కొడితే పద్నాలుగు పదమూడు వేలు, మళ్ళీ కి కిట్టు కేసీఆర్ కిట్తో పదహారు వస్తువులు, మూడు నెలలకు సామాను సామాను అన్ని తీసుకొచ్చి ఇంటికాడ ఇడిచిపెట్టే వాహనాలు అమ్మఒడి వాహనాలు మూడు వందలు పెట్టిండు తెలంగాణలో. మీకు ఇట్లాంటి సోయలే ఆ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వమే కదా ఏలింది. అంతకుముందు ఏళ్ళే ప్రభుత్వాలు నలభై ఏళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వం, పదిహేను ఏళ్ళు చంద్రబాబు నాయుడు. తర్వాత నూట నూట ఎనిమిది అంబులెన్సులు చూడండి, మూడు వందల పదహారు ఉన్నాయి. కెసిఆర్ గారు వచ్చిన తర్వాత ఏం చేసిండు, దాన్ని నాలుగు వందల యాభై ఐదు చేసిండు. తర్వాత ప్రభుత్వ డెల ప్రభుత్వ ఆసుపత్రిలో డెలివరీలు ముప్పై శాతం ఉండే, కేవలం రెండు వేల పద్నాలుగు కంటే ముందు తెలంగాణ రాకముందు ముప్పై శాతం అంటే దాన్ని ఏం చేసి డెబ్బై ఆరు శాతానికి పెంచాడు. చూడండి ఎట్లా పరిపాలనా విధానం చూడండి, మనం ఎట్లా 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 మెరుగుపడింది తెలంగాణ వచ్చిన తర్వాత. గవర్నమెంట్ హాస్పిటల్లో ఎంబీబీఎస్ సీట్లు ఎనిమిది వందల యాభై కెసిఆర్ గారు వచ్చిన తర్వాత మూడు వేల తొమ్మిది వందల పదహారు చేసిండు. తర్వాత మెడికల్ కాలేజీలు మెడికల్ కాలేజీలు కేవలం ఐదంటే ఐదు. తెలంగాణ రాకన ముందు మన తెలంగాణలో ఐదంటే ఐదు. కెసిఆర్ గారు వచ్చిన తర్వాత జిల్లాకు ఒక మెడికల్ కాలేజీ పెట్టిండు. ఇది పనితనం, ఇది బీదల పట్ల ఆలోచన విధం, బీదలకు ఉపయోగపడే ఆలోచనలు. నర్సింగ్ కాలేజీలు ఐదు తెలంగాణ రాకన ముందు, కెసిఆర్ గారు వచ్చిన తర్వాత ఇరవై మూడుకు పెంచిండు, ఐదు రేట్లు పెంచిండు. తర్వాత వంద పడకల ఆసుపత్రులు నలభై తొమ్మిది నియోజకవర్గాల్లో వంద పడకల ఆసుపత్రి గతంలో ఉంటే కెసిఆర్ గారు వచ్చిన తర్వాత నూట ఏడు నియోజకవర్గాల్లో పెంచిండు ఇది వంద పడకల ఆసుపత్రి. గతంలో నలభై తొమ్మిది నియోజకవర్గాల్లో ఉంటే నూట ఏడు నియోజకవర్గాల్లో వంద పడకల ఆసుపత్రి చేసిండు కెసిఆర్ గారు. తర్వాత ఆరోగ్యశ్రీ రెండు లక్షలు ఉంటే ఐదు లక్షలు చేసిండు. తర్వాత ఇట్లా చచ్చిపోతే చచ్చిపోతే బీదోళ్ళు చచ్చిపోతే అంబులెన్స్ లేవు అప్పుడు. కే కెసిఆర్ గారు ఏం చేసిండు, మూడు వందల అంబులెన్సులు పెట్టిండు.
వాళ్ళని పో అమ్మ హాస్పిటల్ గవర్నమెంట్ ఆసుపత్రిలో చనిపోతే వాళ్ళ ఆర్థిక పరిస్థితి లేక ఇబ్బంది లేక తీసుకుపోయి ఇంటికాడ ఇచ్చిపెట్టి రావాలి అంబులెన్స్. మీరు ఒక బిడ్డ చనిపోతే ఒక్క బిడ్డ చనిపోతే మూడు గంటల సేపు తండ్రి శవాన్ని ఎత్తుకొని, బిడ్డ శవాన్ని ఎత్తుకొని బయట కూర్చున్నాడు అంటే ఎంత దిక్కుమాలిన ప్రభుత్వం ఇది, బీదల పట్ల ప్రభుత్వం ఇది. ఇంత కర్కశంగా వ్యవహరిస్తున్నారా? ఇదా మీ నీతి? పనికి మాలిన రాజకీయాలు. ఒక మంత్రి ఒక మంత్రి రోడ్డు మీద పోతే ఇరవై కార్లు పోతాయి ఆయన వెనకాల. దానికి పోసే డీజిలు, దా డ్రైవర్లు అన్ని ప్రభుత్వానివి. కానీ ఒక బిడ్డ చనిపోతే ఒక అంబులెన్స్ ఏర్పాటు చేయలేకపోయింది ప్రభుత్వం అంటే మీ బర్త్డే పార్టీలకు హెలికాప్టర్లు, మంత్రులు. ప్రభుత్వాన్ని ఎక్కడ తీసుకుపోతారో ఆలోచన చేయండి. గతంలో కెసిఆర్ గారు ఏం చేసిండ్రు, మీరేం చేస్తున్నారో ఆలోచన చేయండి. మీరు ఏం చేయకండి కొత్తవి, మీ వల్ల కాదు, మీకు చేత కాదు. మీరు చేయవలసిందంట కెసిఆర్ గారు ఏవైతే పెట్టిండో అవన్నీ సక్రమంగా నడిపియండి, అడ్మినిస్ట్రేషన్ సక్రమంగా నడిపియండి, అది చాలు. Please subscribe D N R T V. నమస్తే, నేను మీ మల్లేపల్లి నరసింహ.